ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోదరుడు దివంగత నారా రామమూర్తి నాయుడు 73వ జన్మదినాన్ని పురస్కరించుకుని నారావారిపల్లి గ్రామంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో రామమూర్తి నాయుడు సతీమణి నారా ఇంద్రాణి, కుమారులు నారా రోహిత్, నారా గిరీష్ మరియు చంద్రగిరి ఎమ్మెల్యే సతీమణి పులివర్తి సుధారెడ్డి పాల్గొని రక్తదాతలను ప్రోత్సహించారు. కుటుంబ సభ్యులు, పార్టీ నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరై రక్తదానం చేసి మానవతా విలువలను చాటి చెప్పారు. ఈ సందర్భంగా నారా రోహిత్ మాట్లాడుతూ, నారా రామమూర్తి నాయుడు నిత్యం ప్రజాసేవలో నిమగ్నమై ఉండేవారని, సేవాతత్వాన్ని కొనసాగించేందుకు ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం గర్వకారణమని తెలిపారు. కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే పులివర్తి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డి, పలువురు రాజకీయ ప్రముఖులు, వైద్యులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. స్థానిక యువత కూడా పెద్ద సంఖ్యలో రక్తదానానికి ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
బాబు, ఇక్కడ చూడండి. ఓకే.
తిన్నారా?
తిన్నా.
ఓకే.
గన్మెన్నా.